నా పెట్రోల్ కొట్టు నా పెట్రోల్ కొట్టు పెట్రోల్ మారను కొని గాండ్ మసీది हम काय के दस दाड़े एक मारे देते नहीं गाड़ को ना पावदाड़ी एक छारी है वो छारी देखा तो यहाँ देना या वो बालगोटी छोरी आवे माडल माडल మళ్ళీ మేము వచ్చినప్పుడు మీరు కొట్టి మమ్మల్ని పంపించవచ్చు కదా మాకు కానీ బోలో
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మొన్న మూడు రోజుల క్రితం వడ్ల నారేసినాం, వడ్లు చల్లినాం నారు కోసం. అవి ఇప్పుడు ఎలా ఉన్నాయి, వచ్చి మొలకలు వచ్చాయా లేదా అని చూపిస్తాను మీకు ఇవాళ. మీకు ఇవాళ రాత్రి వర్షంతో నిన్న నీళ్ళు ఉన్నాయి, దాన్ని తీసేసి మళ్ళీ కొత్త నీళ్ళు పోయాలి. పోతున్నాం, పోయి చూపిస్తా ఎలా తీయాలనేది.
తీసినాక అందులో ఎట్టా పెట్టేది కూడా చూపిస్తాంలే. తీసి పెట్టాలి.
ఇప్పుడు తీయకపోతే ఆ విత్తనాలు మొత్తం మొత్తం దాంట్లో మురిగిపోతాయి.
వాడు చెప్తున్నాడు వినండి. వ్యవసాయం ఎందుకంటే నేను అన్నీ అనలేను, నాకు రాదు, నేను ఫస్ట్ టైం చేయడం వ్యవసాయం. మీరు కూడా కొన్ని కామెంట్లలో కొంచెం సూచనలు ఇవ్వండి, ఎలా చేయాలి ఏంటి అనేది.
ఆల్మోస్ట్
పెట్టేది కూడా చెప్పండి కొంచెం మా వాడికి.
తోటగాడు వీడు మా వాడు. ఈయనకు నేర్పిద్దామని తీసుకెళ్తున్నాం.
బచ్చాగాడు.
కొంచెం.
మొత్తానికి అయితే polam కాడికి వచ్చేసినాం. ఇప్పుడు ఈ నీళ్లు తీయాలి, కొంచెం మొత్తం నిండా ఉన్నాయి. ఈ నీళ్లు అట్నే ఉంచితే ఈ లోపల ఉన్న వడ్లు మొత్తం మురిగిపోతాయి. తీస్తున్నాను ఇప్పుడు, చూడండి తీస్తున్నాను. ఇంకోటి తీయాలి, ఇంకో గండి తీసేసిన. మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ గండ్లు కట్టేసి మళ్ళీ కొత్త మళ్ళీ నీళ్ళతో నింపేయాలి. ఒక అర్ధ గంట తర్వాత ఆరిపోద్ది. ఇది ఇంకో ఇంకోటి ఇంకో మా పెద్దనాన్న వాళ్ళది, వీళ్ళది కూడా తీసేయమన్నారు వాళ్ళు, తీసేస్తున్నాను. ఇక్కడ ఇంకోటి అయిపోయా, తీసేసిన. నీళ్ళు మొత్తం ఇప్పుడు ఖాళీ అయిపోతాయి, నీళ్ళు మొత్తం ఖాళీ అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా వీడియోస్ తీయగలను, చేయగలను. Please friends.